పార్టీ అధినాయకులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో గత నెల రోజుల నుండి ఏదైతే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా కూడా రాజ్యాంగం ఆశించినట్టుగా భారతదేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన ప్రజలు, పేద ప్రజలు వారికి అత్యంత ప్రాధాన్యమైనటువంటి అంశమైనటువంటి వారి యొక్క సామాజిక, ఆర్థిక, అదేవిధంగా వారి సమస్యలన్నిటికీ పరిష్కార మార్గమైనటువంటి వారికి అందించాల్సినటువంటి ఏదైతే ఉచిత నాణ్యమైన విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు, ఈ 5 అంశాలు మన భారత రాజ్యాంగం ఆశించినటువంటి ఈ 5 అంశాలను రాష్ట్ర పాలక ప్రభుత్వాలు చిత్తశుద్ధితో, సంకల్పశుద్ధితో అమలు చేసినట్లయితే పేద అణగారిన వర్గాలకు వారి యొక్క సామాజిక, ఆర్థిక అభివృద్ధి సాధించి వారి యొక్క ఆరోగ్య భద్రత అన్ని విషయాల్లో కూడా పరిష్కారం అవుతుందని చెప్పేసి గత నెల రోజులుగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో 33 జిల్లాల్లో కలెక్టరేట్లు మరియు ఎంఆర్ఓ ఆఫీసులకు రిప్రజెంటేషన్లు ఇవ్వడంతో పాటుగా దానికి ప్రభుత్వం స్పందించకపోవడంతో రిలే నిరాహార దీక్షలు 5 రోజులు చేయడం జరిగింది. దానికి కూడా ప్రభుత్వం స్పందించకపోవడంతో మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఇచ్చిన మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులు, ముఖ్యంగా హన్మకొండ జిల్లా కేంద్రంలో ఏకశిల పార్క్ వద్ద 15వ తారీఖు మరియు 18వ తారీఖు నాడు 2 రోజులు జిల్లా అధ్యక్షులు మంద రమేష్ గారు ఆమరణ నిరాహార చేయడం జరిగింది. మరి యొక్క ఆమరణ నిరాహార దీక్షను చేస్తున్నటువంటి ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోగా కనీసం మరి యొక్క ఈ ఉద్యమాన్ని, ప్రజా సమస్యలపై చేస్తున్న ఈ పోరాటాన్ని ప్రభుత్వం గౌరవించక మరి ఎలాంటి ప్రకటన చేయకుండానే అర్ధరాత్రి 18వ తారీఖు అర్ధరాత్రి 11 గంటల సమయంలో దీక్ష శిబిరాన్ని భగ్నం చేసి దీక్ష చేస్తున్నటువంటి మంద రమేష్ గారిని పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది మిత్రులారా. మరి ఇలా ప్రభుత్వం ఒక న్యాయమైనటువంటి పేద అణగారిన వర్గాల యొక్క సామాజిక, ఆర్థిక, ఆరోగ్య వారి అభివృద్ధికి ఉపయోగపడేటువంటి యొక్క 5 అంశాల డిమాండ్ల పైన ఒక న్యాయమైన పోరాటం చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమాన్ని ఆమరణ నిరాదీక్ష చేస్తున్నటువంటి ఒక 2 రోజులుగా చేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యమ శిబిరాన్ని లేదా దీక్ష శిబిరాన్ని భగ్నం చేయడము ఇది ముమ్మాటికి మేము ధర్మ సమాజ్ పార్టీ నుండి ఎల్కోర్తి మండల కన్వీనర్ గారిని తీవ్రంగా ఖండిస్తున్నాం మిత్రులారా. ఇదే సందర్భంలో ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయకుండానే కనీసం ఒక వీటిపైన మేము చిత్తశుద్ధితో, సంకల్పశుద్ధితో మేము వీటిని పరిశీలనకు తీసుకుంటామని చెప్పేసి కూడా కనీస ప్రకటన చేయకుండా ఇలా దీక్ష శిబిరాన్ని అర్ధరాత్రి సమయంలో రాత్రి 11 గంటలకు చేయడం అంటే అత్యంత శోచనీయమైన అంశం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం చేసినటువంటి దుశ్చర్యకు అది తీవ్రంగా మేము ఖండిస్తూనే ఇప్పటికైనా ప్రభుత్వము మళ్ళీ ఈ యొక్క పోరాటాన్ని పునరుద్ధరించేటువంటి కార్యక్రమంలో భాగంగా మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ ఇచ్చే పిలుపు మేరకు ఈ యొక్క ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాము.
ప్రజలకు కూడా మేము ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అయినటువంటి 90% ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. ఈ వరకు నిరంతరం ఇలాంటి ఒక రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులపైన, ప్రజా సమస్యల పరిష్కారం పైన నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రభుత్వాలు ఎంత అణిచివేత ప్రదర్శించినా కూడా మా పోరాటం ప్రజల తరఫున నిరంతరం ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. నా పేరు బొంకుడి రాజు, ధర్మ సమాజ్ పార్టీ ఎల్కతుర్తి మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను.